इस पे लगे हैं और ऑटो फील्ड में भी, थ्री व्हीलर में भी बहुत 1962, it's almost 63, almost 62 ఏళ్ల నుంచి ఈ మోటార్ ఫీల్డ్లో మీరున్నారు. ఈరోజు ఈవీకి సంబంధించిన గోగో ఇంట్రడ్యూస్ చేస్తున్న సందర్భంగా అందరికీ కూడా అభినందనలు. ఎందుకంటే ప్రభుత్వ ఉద్దేశము వెంటనే గమనించి బజాజ్ కంపెనీ మారుతున్న కాలానికి అనుగుణంగా మోటార్ వినియోగదారుడికి, అదేవిధంగా సమాజానికి ఉపయోగపడే విధంగా వారి యొక్క ఉన్నటువంటి రీసెర్చ్ వింగ్ నుంచి మార్చుకొని ఇలా EV vehicle బయటకు తీసుకొచ్చినారు. తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ మధ్య భారతదేశంలోనే మనం ఢిల్లీ లాంటి దేశ రాజధానిని చూసుకుంటే పొల్యూషన్ కారణంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు నివాస యోగ్యం లేకుండా ఉండే విధంగా చాలా ఇబ్బందులకు గురవుతున్నటువంటి దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో దేశంలోనే మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈవీ పాలసీ తీసుకొచ్చి 2026 వరకు అన్ని రకాల ఈవీ వెహికల్స్కు జీరో ట్యాక్స్ ఎగ్జామ్షన్ చేసే ఒక పథకం తీసుకొస్తున్నారు. దాని ద్వారా దాని ముఖ్య ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం నష్టం జరిగినప్పటికీ కూడా భవిష్యత్తులో సమాజానికి సంబంధించినటువంటి నష్టం జరగొద్దు అనేటువంటి ఆలోచనతోటి, పొల్యూషన్ తోటి మనం కూడా హైదరాబాద్ కానీ మిగతా ప్రాంతాల్లో ఇబ్బంది పడేటువంటి పరిస్థితి రావద్దు అనేటువంటి ఒక ముందు చూపుతోటి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇటువంటి నిర్ణయం తర్వాత అటు EV vehicles కానీ, ఇటు సిఎన్జి కానీ, అటు ఎల్పిజి కానీ చాలా రకాలుగా టూ వీలర్ నుంచి లగ్జరీ కార్స్ దాకా కూడా ఇలా ట్యాక్సేషన్ సంబంధించినటువంటి ఒక బెనిఫిట్ పొందుతూ ఉన్నారు. వెహికల్ సేల్ కూడా పెరిగింది. సో ఇప్పుడు ఇది పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో కూడా ముఖ్యంగా హైదరాబాద్ సంబంధించి ఇన్నర్ రింగ్, ఈ రింగ్ రోడ్ RRR, మరి RR ring road లోపల ప్రతిదీ కూడా అన్ని రకాల వెహికల్స్ అంతా కూడా ఈవీ చేయాలి, లేదా సిఎన్జి చేయాలి, లేదా ఎల్పిజి చేయాలి, పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి అనే దానిలో భాగంగా ఆర్టీసీ సంస్థ కూడా ఇటీవల ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి పిఎంఈ డ్రైవ్ కింద ఒక 2800 బస్సుల్ని ప్రత్యేకించి హైదరాబాద్లోనే నడపాలి అనేటువంటి ఆలోచనతో ప్రతిపాదనలు, చర్చలు కొనసాగుతూ ఉన్నాయి. ముఖ్య ఉద్దేశం ఈవీ మన గడ్కరీ గారు వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చినా, దానికంటే ముందు పోయి కేంద్ర మంత్రి వారిని కలిసి మాట్లాడినప్పుడు కూడా దీనికి సంబంధించినటువంటి అనేకమైన ప్రోగ్రెసివ్ ఐడియాను వారు డిస్కషన్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే తెలంగాణ రాష్ట్రం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో క్యాబినెట్ సహచరులు అంతా కూడా కలిసి హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం ఈవీ వెహికల్స్కి సంబంధించినటువంటి రోల్ మోడల్ ఉండాలనే ఆలోచనతోటి.